Yese Parishkaram ప్రేక్షకులందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా ప్రత్యేక ఆత్మీయ వర్తమానాలు మనం విందాం. మీరందరూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ఈ రాత్రికాలపు వాక్య ధ్యానాంశం చంపేయ్ లేదా చస్తావ్. ఈ మాట, ఈ టైటిల్, ఈ అంశం యొక్క శీర్షిక మీకు ఆశ్చర్యంగా ఉందా? బైబిల్ గ్రంథంలో నుండి కొన్ని విషయాలు చూద్దాం, ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘననామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈ సమయంలో మీ దివ్య పాద సన్నిధిని విజ్ఞాపన చేస్తున్నాం. మా జీవితాల్లో దేనిని చంపాలి, మేము ఎలా జీవించాలి, మాకు నేర్పండి. మా రక్షకుడైన యేసు ప్రభు పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి వాక్య ధ్యానాంశం చంపేయ్ లేదా చస్తావ్. ఈ యొక్క మాట బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు చాలా కోణాల్లో ఇదే పదం కనిపిస్తుంది. ఇదేమిటి సాగర్ గారు చంపేయమంటున్నాడు, లేకపోతే చస్తావు అని అంటున్నాడు, దేన్ని చంపాలి? మీకు ఒక విషయం తెలుసా? మొట్టమొదట దేవుని సంభాషణ మానవునితో కొనసాగినది మరణము అనే మాటను గుర్చి. అర్థమవుతుందా మీకు? డెత్, మరణము అనే పదముతో దేవుని సంభాషణ మానవునితో ప్రారంభమైంది. అపవాది ఏదేను వనములో హవ్వను మోసపుచ్చుతున్నప్పుడు చెప్పిన మాట మరణాన్ని గుర్చి, మీరు చావని చావరు. దేవుడు మానవునితో సంభాషణలో ప్రప్రథమ సంభాషణలోనే మరణాన్ని గుర్చి మాట్లాడాడు, డెత్ని గుర్చి మాట్లాడాడు. సాతానుడు అపవాది హవ్వను శోధిస్తున్నప్పుడు టార్గెటెడ్ ఇష్యూ డెత్, మరణమే.
ప్రకటన గ్రంథంలో అన్నింటికంటే ముగింపున చివరన నశింప చేయబడ శత్రువు డెత్, మరణము. అర్థమవుతుందా? రోమాపత్రిక ఐదవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఆదామునందు అందరికీ సంక్రమించిన సంప్రాప్తించినది డెత్, మరణము. రైట్? బైబిల్ గ్రంథంలో పాత నిబంధన గ్రంథం అంతా కూడాను చెప్పబడినది డెత్, డెత్ అండ్ డెత్, మరణము, మరణము మరియు మరణము. మృతి నొందెను, మృతి నొందెను, మృతి నొందెను. కనుక మరణమును తన మరణము ద్వారా నశింపచేయుటకు హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో మరణమును, డెత్ను తన మరణము ద్వారా, తన డెత్ ద్వారా తీసివేయటానికి యేసుక్రీస్తు ప్రభు శరీరధారి అయ్యాడు అని రాశాడు. కనుక చంపేయ్ లేదా చస్తావు, ఈ మాటలు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ఒక మిషన్ అప్పగించబడ్డాడు. ఆ మిషన్ ఏమిటంటే చంపేయి. ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉన్నారు, వాళ్ళని చంపేయమన్నాడు. ఎందుకంటే నువ్వు వాళ్ళని చంపాలి, చంపకపోతే వాళ్ళు నిన్ను చంపేస్తారు. అర్థమవుతుంది? ఆ వ్యక్తి పేరు సౌలు రాజు. ఆ వ్యక్తి పేరు సౌలు రాజు. ఆ వ్యక్తికి అప్పగించబడిన మిషన్ అమాలేకీయుల సమూల నాశనము. అమాలేకీయులు అని ఒక జాతి ఉన్నారు. అమాలేకీయులు అంటే ఒక జాతి వాళ్ళు, ఒక ఒక ట్రైబ్ ఆ ప్రాంతంలో. వాళ్ళు చాలా లిటిగెంట్స్, చాలా క్రూరులు అన్నమాట. వాళ్ళని చంపేయమని చెప్పి దేవుడు సమూల నాశనం చెయ్యి అని ఆజ్ఞ ఇప్పించాడు. సమూయేలు ద్వారా దేవుడు మాట్లాడాడు. సమూయేలు మొదటి గ్రంథము పదిహేనవ అధ్యాయం. సమూయేలు మొదటి గ్రంథము పదిహేనవ అధ్యాయము రెండవ వచనం మూడవ వచనం చదువుతాను. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినది ఏమనగా, అమాలేకీయులు ఇశ్రాయేలీయులకు చేసినది నాకు జ్ఞాపకమే. వారు ఐగుప్తులో నుండి రాగానే అమాలేకీయులు వారికి విరోధులై మార్గమందు వారి మీదకు వచ్చారు. కాబట్టి నీవు పోయి కనికరింపక అమాలేకీయులను హతము చేయిచ్చు, పురుషులనేమి, స్త్రీలనేమి, బాలురనేమి, పసిపిల్లలనేమి, ఎద్దులను ఏమి, గొర్రెలను ఏమి, ఒంటెలనేమి, గార్ధబములనేమి అన్నింటినీ హతము చేసి వారికి కలిగినదంతయు బొత్తిగా పాడు చేసి అమాలేకీయులను నిర్మూలము చేయుము అని చెప్పెను. రైట్? అమాలేకీయులు, పెరిజ్జీలు, హివ్వీలు, హిత్తీయులు, ఎబూసీయులు, ఇటువంటి జాతులన్నీ కూడా కనాను భూభాగంలో వారు నివాసం ఉంటున్నారు. దేవుడు వారిని తోలేస్తున్నాడు. మోషే ఇశ్రాయేలీయులను నడిపిస్తున్నప్పుడు మొట్టమొదటిగా అమాలేకీయులు ఇశ్రాయేలు వారి మీదకి యుద్ధానికి వచ్చినటువంటి వారు కాబట్టి వాళ్లను సమూల నాశనం చేయి. వాళ్ళు యుద్ధ ప్రీతి కలిగిన జనాంగం, యుద్ధ ప్రీతి కలిగిన వారు, పోట్లాడే స్వభావం కలిగిన వారు, సహనము లేనటువంటి వారు, వారు ఇతరులను భరించలేని వారు, అంగీకరించలేని వారు, దేవుడంటే భయం లేని వారు, విగ్రహారాధన చేసేవారు. ఇట్లాంటి ఒక జాతి ఉంది. ఈ జాతి జాతిని నువ్వు చంపేయ్ అని చెప్పాడు. సౌలు వెంటనే విధేయత చూపిస్తున్నట్లుగా బయలుదేరాడు, యుద్ధానికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత జరిగిన విషయం ఏమిటంటే, అమాలేకీయుల దేశాన్ని పరిపాలిస్తున్న రాజు అయినటువంటి అగగును బంధించి తీసుకొచ్చాడు. ఎందుకు తీసుకొచ్చాడు చెబుతాను. ఒక రాజు పొరుగు రాజ్యాన్ని జయించినప్పుడు ఆ రాజును బంధించి తన యొక్క రథమునకు వెనుకటి భాగాన అతని యొక్క ముఖము పబ్లిక్కు అడ్రస్ అయ్యేట్టుగా చూపించి కట్టి తన రాజనగరికి తీసుకుని వస్తాడు. జాగ్రత్తగా వినాలి. రాజు గెలిచిన తరువాత శత్రు రాజును బంధించి తన యొక్క రథం మీద వెనకాలకు అతన్ని కట్టి అతన్ని డిస్ప్లే చేస్తాడు. రాజు వస్తున్నాడు, సైన్యాధ్యక్షుడు వస్తున్నాడు, గెలిచి వస్తున్నాడు అనగానే ఆ ఊరి కన్యకలందరూ కూడా వరుసగా హారతులు పట్టుకొని పూలు పట్టుకొని నిలబడతారు. యవన కన్యకలు, అందగత్తెలు అందరూ కూడా వస్తారు. రాజమార్గానికి ఇరువైపులా ఉండగా ఈ యొక్క రాజు, గెలిచిన రాజు తన రథాన్ని ఆ మార్గంలో తీసుకెళ్తాడు. అప్పుడు అతని మీద అందరూ పూలు జిమ్ముతారు. పూలు జిమ్మిన తర్వాత అతను రథం ఎదురికి వెళుతూ ఉంటే వెనకాల నుంచోబెట్టి కట్టబడి బంధించబడి ఉన్న రాజు, ఓడిపోయిన రాజు తలదించుకుని ఉంటాడు. అతన్ని చూచి అందరూ గేలి చేస్తారు. ఇది వాస్తవంగా జరిగేటువంటి వృత్తాంతం. దేవుడు ఏం చెప్పాడంటే, అమాలేకీయులను సమూలముగా నాశనం చెయ్యి. దేవుని ప్లాన్ ఏంటంటే చంపేయాలి అందరినీ.
ఎందుకంటే they are they are already judged, వారు తీర్పు తీర్చబడ్డారు. దేవుడే చంపేయమంటే ఇంక అడ్డే ఉంది, చంపాలి. అర్థమవుతుందా? కాబట్టి ఆ స్థితిలో రాజైన సౌలు ఏం చేశాడంటే బలమైన ఎడ్లను, బలమైన గుర్రాలను, బలమైన వాటన్నింటినీ వెనక్కి తీసుకొని తన రాజ్యానికి తీసుకొచ్చాడు. అక్కడ అతని యొక్క అనుభవం ఏమిటంటే, ప్రజలు వెళ్ళి అడిగారట, అయ్యా ఇంత బలమైన వాటిని మనం ఎందుకు చంపేయటం? జాగ్రత్తగానండి మీరు, ఇంత లాభకరమైన వాటిని ఎందుకు మనం చంపేయటం? ఇంత హెల్దీగా ఉన్నటువంటి పశువులను ఎందుకు చంపేయటం? ఎడ్లను తీసుకొద్దాం, వాడుకుందాం, వ్యవసాయంలో వాడుకుందాం. ఎడ్లను తీసుకొచ్చి వ్యవసాయంలో వాడుకుందాం. ఆవులను తీసుకొద్దాం, పాడి పరిశ్రమ పెట్టుకుందాం. గుర్రాలను తీసుకొద్దాం, యుద్ధాల్లో వాడుకుందాం. ఒంటెలను తీసుకొద్దాం, ట్రాన్స్పోర్టేషన్లో వాడుకుందాం. రాజును బంధించి తెద్దాం, తెస్తే నీ గౌరవం పెరుగుద్ది. నువ్వు రాజువు కదా, నీ గౌరవం పెరుగుద్ది. మీరు గమనిస్తున్నారు లేదో, ఇక్కడ ఒక్కొక్క పదం ఒక్కొక్క ఒక్కొక్క ఆలోచన ఇస్తోంది. ఏమిటంటే, రాజును తీసుకుని వచ్చుట ద్వారా నీకు ఘనత. ఘనత రావాల్సింది దేవునికా రాజుకా? దేవుని పని పూర్తి చేస్తే ఘనత వస్తుందా? దేవుని పని కా పూర్తి చేయకుండా తన సొంత పని చొప్పున పని చేస్తే ఘనత వస్తుందా? నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తానని దేవుడు సమూయేలు గ్రంథంలో చెప్పాడు కదా. మరి దేవుని పని పూర్తి చేసి ఘనపరచకుండా దేవుని పనిని పాక్షికంగా చేసి దేవునికి మహిమ తేకుండా జీవించి ఏ విధంగా ఘనత పొందుతాడు సౌలు? అది అతను అర్థం చేసుకోలేదు. అంటే లోకం ఎలా థింక్ చేస్తుందో అట్లాగే థింక్ చేశాడు తప్ప ఒక బిలీవర్ లాగా థింక్ చేయలేకపోయాడు. విశ్వాసి ఎలా ఆలోచిస్తాడో తెలుసా? నాకు పేరేమిటి, నాకు ఘనత ఏమిటి, నా ప్రభువుకి ఘనత రావాలంతే, ఆయన అంగీకరించబడాలి, నేను కాదు. నేనే పాటి వాడిని. People should recognise God. దేవుణ్ణి గుర్తించాలి, అది మన అంబిషన్ అయి ఉండాలి. కానీ సౌలు ఆ విధంగా లేడు. ప్రజల యొక్క మాట మన్నించాడు. దేవుని మాట కంటే దేవుడేమో నాశనం చేయమన్నాడు, ప్రజలేమో లాభం గురించి మాట్లాడారు, బలమైన వాటిని గురించి మాట్లాడారు. ఇంకొంచెం ఒక్క స్టెప్ ఫార్వర్డ్ ఏమన్నారో తెలుసా? దేవునికి బలులిద్దామండి, ఎందుకు వేస్ట్ చేయటం? దేవుని బలులిద్దాం అంటే దేవుని బలులకు దేవుడు నిషేధించి దాన్ని తీసుకొస్తావా? ఈనాడు చాలామంది మందిరాలు కడుతున్నామని కొందరి దగ్గరికి వెళుతున్నారు. ఎవరి దగ్గరికి వెళ్తారో తెలుసా? వీళ్ళు లంచగొండలై ఉండి డబ్బు ఎవరైతే ఇవ్వగలుగుతారో వాళ్ళ దగ్గరికి వెళ్తారు. అలా వెళ్ళటం వల్ల దేవుడు నిషేధించిన లంచము డబ్బుతో మందిరం కడతాడా?
దేవుడు నిషేధించిన దొంగతనం డబ్బుతో మందిరం కడతాడా? ఆలోచించండి. సౌలు చేసిన పని అదే. బలమైనటువంటి గొర్రెలు, బలమైనటువంటి ఎడ్లు, బలమైనటువంటి అంబోతులు, బలమైనటువంటి ఒంటెలు, బలమైన గుర్రాలు ప్రజలు తెమ్మన్నారు, నేను తెచ్చాను అనుకున్నాడు, తెచ్చేశాడు. ఈ లోపల రాజుగారు తిరిగి వచ్చాడనగానే సమూయేలుకు ఆ రాత్రంతా కూడా రంకెలు వినబడుతున్నాయి. ఉదయాన్నే లేచాడు, చూశాడు, రాజు దగ్గరికి వచ్చేసాడు. సౌలు దగ్గరికి వచ్చేటప్పటికి సౌలు ఘనమైన స్వాగతం చెప్పాడు. సమూయేలు గారు, మీరు చెప్పారు, నేను చేసేసాను అంత, మరి నాకు వినబడుతున్న రంకెలు ఎక్కడివి? నా మాట జాగ్రత్తగా వినండి. పద్నాలుగు వచనం, అలాగైతే నాకు వినబడుచున్న గొర్రెల అరుపులు ఎడ్ల రంకెలు ఎక్కడివి అని అడిగెను. అందుకు అమాలేకీయుల యొద్ద నుండి జనులు జనులు వీటిని తీసుకొచ్చారు, తమ దేవునికి అర్పించడానికి తీసుకొచ్చారు, మిగిలిన వాటిని మేము నిర్మూలన చేశాం. నీవు మాట్లాడే పని లేదు సౌలు, నువ్వు మాట్లాడే పని, you don't need to talk anything more. ఏమీ నువ్వు చెప్పక్కర్లేదయ్యా, ఇక అయిపోయింది నీ పని. దేవుడేం చెప్పాడు, నువ్వేం చేశావు? వినబడుతున్న ఎడ్ల రంకెలేమిటి? వినబడుతున్న గొర్రెల అరుపులేమిటి? దేవుడు చెప్పింది చేశావా? చేయలేదు నువ్వు. సౌలు అనుకోలేదు. చాలా సందర్భాల్లో క్రైస్తవులు ఎలా ఉన్నాం, చాలా సందర్భాల్లో ఎలా ఉన్నాం. కట్నం డబ్బుతో పెండ్లి చేసుకోవటం. How can the Christians justify themselves? ఎలా తమను తాము సమర్థించుకుంటారు? లంచం ఇచ్చి ఉద్యోగము తెచ్చుకోవటం. How can a believer justify the sin? ఎలా విశ్వాసి తన పాపాన్ని సర్దిపుచ్చుకుంటాడు? అర్థమవుతుందా? ధనాపేక్ష చేత ధనాపేక్ష చేత డబ్బుకు పనులు చేయించటం. అర్థమవుతుందా? రికమెండేషన్స్ ఫర్ మనీ సే, డబ్బు కోసం పైరవీలు చేయటం. ధనాపేక్ష వారి హృదయాన్ని ఆక్యుపై చేసింది. కనుక ఈ సందర్భంలో నేను మనవి చేస్తున్నాను, దేవుడు సౌలును తిరస్కరించాడు. కారణం ఏమిటంటే తనకు ఆరాధన చేయటానికి బలమైన వాటిని తెచ్చినా దేవుడు తిరస్కరించాడు. It is the wrong worship. It's not the worship. It cannot be treated as the worship. ఇది ఆరాధన కింద దేవుడు భావించడు.
నేను మనవి చేస్తున్నాను, దేవుడు నీ అర్పణను ఆరాధనగా భావిస్తాడా? నీ లంచాన్ని అర్పణగా అంగీకరిస్తాడా? నీ కట్నం డబ్బును దేవుడు అంగీకరిస్తాడా? ఈ మధ్యన ఒక ఆయన అంటున్నాడు, ఒక పాస్టర్ గారట కట్నంలో పదో వంతు ఇమ్మంటున్నాడట. ఎంత హేయం, ఎంత హేయం ఇది, ఆలోచించండి. నేను ఒక మీటింగ్లో మాట్లాడుతూ ఇదే విషయం చెప్పాను. గేహజీ బంగారం తెచ్చుకున్నాడా, కుష్టి వ్యాధి తెచ్చుకున్నాడా అంటే అందరూ కుష్టి వ్యాధి అన్నారు. మరి నీవు తెచ్చుకునేటువంటి కట్నం డబ్బు ఏమిటి సోదరుడా సోదరి? నువ్వు తెచ్చుకునే లంచం డబ్బు ఏమిటి? నువ్వు తెచ్చుకునే అక్రమమైన సంపాదన ఏమిటి? నువ్వు దొంగతనం చేసి తెచ్చుకునే నీ కార్యాలయం యొక్క సొత్తు ఏమిటి? దొంగతనము, వీటెనకాల ఉద్దేశం ధనాపేక్ష, దురాశ గర్భము ధరించి పాపమును కనును, పాపము పరిపక్వమై మరణాన్ని కనును. సౌలు, నువ్వు చెప్పాల్సిన పని లేదిక. You don't need to talk to me more. నువ్వు నాతో మాట్లాడాల్సింది లేదిక. దేవుడు నిన్ను విసర్జించేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినాన క్రైస్తవులంగా మనం ఎలా జీవిస్తున్నాం, ఏ విధంగా జీవిస్తున్నాం ఆలోచన చేసుకోవాలి. పౌలు గారు చెప్పాడు, ఆత్మచేత శరీర క్రియలను చంపండి, అప్పుడు మీరు జీవిస్తారు. పౌలు గారు చెబుతున్నాడు, ధనాపేక్షను చంపండి. క్రైస్తవుడు ధనాపేక్ష చేత ఉండకూడదు. క్రైస్తవుడు శరీర కార్యాలతో నిండి ఉండకూడదు. వాటిని చంపకపోతే అవి మిమ్మల్ని చంపుతాయి. It will kill you. అమాలేకీయులను సౌలు చంపలేదు కదూ, ఏం జరిగిందో తెలిసిన సమూయేలు రెండవ గ్రంథం మొదటి అధ్యాయం పదమూడవ వచనం. కొంచెం చరిత్ర చెప్పినాక నేను ఈ వచనం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హిస్టరీ ఏమిటంటే, సౌలును దేవుడు విసర్జించిన తరువాత చాలా కాలం సింహాసనం మీద ఉన్నాడు. దేవుడు దావీదును ఎన్నిక చేసుకొని తీసుకొచ్చాడు. దేవుడు దావీదును ఎన్నిక చేసుకొని తీసుకొని వచ్చాడు. దావీదును ఎన్నిక చేసుకుని తీసుకొని వచ్చిన తరువాత ఇరవై మూడు హత్యాయత్నాలు సౌలు దావీదు మీద చేశాడు. అల్లుని మీద కత్తి ఎత్తిన మామ సౌలు దావీదు వృత్తాంతం ప్రభు చిత్తం మీద రేపటి దినం నేను జ్ఞాపకం చేస్తాను. మామగారే అల్లుడైన దావీదు మీద సౌలు కత్తి ఎత్తాడు. ప్రతిదానిలో వైఫల్యం చెందాడు సౌలు. తాను నిషేధించినటువంటి which crafts, సోద చెప్పేవాళ్ళు, కర్ణపిశాచి కలిగిన వాళ్ళు దగ్గరికి వెళ్ళటం నిషేధించిన సౌలు తానే వెళ్ళాడు, వాటిని ఆశ్రయించాడు.
సిమిలర్ స్పిరిట్ సమూయేలు వచ్చినట్లుగా దురాత్మ అతన్ని మోసపుచ్చింది. అర్థం చేసుకోండి. అతడు అధికారం కొరకు, సింహాసనం కొరకు, దేవుడు తీసేసిన సింహాసనాన్ని కాపాడుకోవటానికి ప్రయత్నం చేసి హంతకుడిగా మారటానికి సిద్ధపడ్డాడు. ఆఖరికి తన సొంత కుమారుడు యోనాతాను బుద్ధి చెబితే యోనాతాను మీద దుర్భాషలాడటం ప్రారంభించాడు. నేను చెబుతున్నాను, ఒక విషయం గుర్తుపెట్టుకోండి. పతనమైన వాడు, పాపములో పడినవాడు, దేవుని ఆజ్ఞ ధిక్కరించిన వాడికి గుడ్డితనం కలుగుతుంది. యోనాతాను హెచ్చరిక చేస్తుంటే యోనాతాను తిడుతున్నాడు. దావీదుకి ఎవరిని ఆశ్రయం ఇస్తుంటే దావీదుకు ఆశ్రయం ఇచ్చిన వాళ్ళందరినీ చంపేస్తున్నాడు. దావీదు ఎక్కడికి వెళితే అక్కడికి వెళ్ళి తరుగుతున్నాడు. రాజ్యాన్ని వదిలిపెట్టి వెళ్ళి దావీదును తరుగుతున్నాడు. ఈ these all kinds of works are devilish works. దురాత్మ పనులు చేస్తున్నాడు. ఆఖరికి అతనిలో ఉన్న పాపాన్ని బట్టి దురాత్మ అతన్ని వశం చేసేసుకున్నప్పుడు మళ్ళా దావీదు వచ్చి చమత్కారముగా సితార వాయించి పాట పాడుతున్నప్పుడు వాక్య ప్రవచనము చేత ఆ దెయ్యం వదిలిపోతుండేది. ఇట్లాంటి పరిస్థితుల్లో ఉన్నాడు. ఫిలిష్తీయుల మీద యుద్ధానికి వెళ్ళాడు, అపజయం పాలవుతూ వచ్చాడు. ఒక దినాన అతని యొక్క ముగింపు యుద్ధం చేస్తున్నాడు. ఆ యుద్ధంలో అతను గాయపడిపోయాడు. అప్పటికే కుమారుడు యోనాతాను చనిపోయాడు. గాయపడి బాధపడుతున్నాడు. బాధపడుతుంటే అంబులు మోస్తున్నాడు అతని దగ్గర ఒకడు. వాడిని పిలిచి, అయ్యా నువ్వు నన్ను చంపరా అని అడిగాడు. బాబాయ్ నేను చంపనండి అన్నాడు. అప్పుడు అతను ఒక కత్తి మీద పడ్డాడు. సూయిసైడ్, తనను తాను చంపుకోవటం, సెల్ఫ్ కిల్లింగ్. సూయిసైడ్ అంటే సెల్ఫ్ కిల్లింగ్. కనుక తనను తాను చంపుకోవటం కత్తి మీద పడ్డాడు. లాస్ ఆఫ్ బ్లడ్ తోటి తల తిరుగుతోంది. ఆ మార్గంలో ఒకడు పోతున్నాడు. అబ్బాయి నువ్వు ఎవరి తాలూకా, నువ్వు వచ్చి నన్ను చంపయ్యా అంటే వాడు చంపేశాడు. చంపిన తర్వాత సౌలును చంపితే దావీదుకు దగ్గర అవుతాము అని ఆలోచన చేత దావీదు దగ్గరికి వచ్చాడు. ఇప్పుడు చూడండి, సమూయేలు రెండవ గ్రంథం మొదటి అధ్యాయం పదమూడవ వచనం. దావీదు దగ్గరకు వచ్చాడు. దావీదు దగ్గరకు వచ్చినప్పుడు అతడు అతన్ని దావీదు అడుగుతున్నాడు, గిల్బోవా పర్వతమందు నేను అకస్మాత్తుగా వచ్చినప్పుడు సౌలు తన ఈట మీద ఆనుకుని ఉండెను గనుక అతడు రథాలు రౌతులు తన వెంట తగులుకొని చూచుకుంటూ నన్ను కనుగొని పిలిచి అతను అతను చిత్తము నా ఏలినవాడని నేనంటే నీవెవడు అని అడుగ్గా నేను అమాలేకీయుడని చెప్పి తిని. అప్పుడు అతడు నా ప్రాణం ఇంకా నాలో ఉన్నది కానీ తల త్రిప్పు చేత నేను బాధపడుచున్నాను, నీవు నా దగ్గర నిలబడి నన్ను చంపమని సెలవీయగా ఈలాగు పడిన తరువాత అతని ఇక బ్రతకడని నేను నిశ్చయం చేసుకొని అతని దగ్గర నిలిచి అతన్ని చంపేశాను. అతని మీద ఉన్న తల మీద ఉన్న కిరీటం హస్తకంఠనాలు తీసుకొని వచ్చాను. నీ ఏలిన వాడు నేను నీ యొద్దకు వాటిని తెచ్చాను. చంపే అమాలేకీయుల్ని అని దేవుడు చెబితే చంపలేదు. ఆ అమాలేకీయుని చేతిలో చచ్చిపోయాడు సౌలు. అమాలేకీయుల్ని చంపుంటే అమాలేకీయుడి చేతిలో చావాల్సి వచ్చేది కాదు. అమాలేకీయుడు ఒక నిశ్చయమైన నిర్ణయం తీసుకున్నాడు, ఇక ఇతడు బతకడనుకుని అతను చంపేశాడు. కనుక అమాలేకీయులను సమూల నిర్మూలన చేయమని చెప్పిన దానికి సౌలు నిర్మూలన చేయకపోయాడు. ఆ అమాలేకీయుని చేతిలోని శిరశ్ఛేదనం చేయబడ్డాడు. ఇక్కడ పాఠం ఏంటంటే దేవుడు చెప్పిన పని చేయకపోతే ఆ కారణం చేత మనం చస్తాం. అదే కదా పాపము యొక్క ప్రారంభం. ఆదికాండము గ్రంథము రెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఈ తోట చెట్ల ఫలములన్నీ నిరభ్యంతరముగా నీవు తినవచ్చును, అయితే ఈ తోట మధ్యలో ఉన్నటువంటి చెట్టు మంచి చెడు తెలివినిచ్చు వృక్ష ఫలమును నీవు తినకూడదు, తినదినమున నిశ్చయముగా నీవు చచ్చెదవు అని నరునికి ఆజ్ఞాపించెను. It's the only one commandment not to eat the forbidden tree, fruit of tree. ఆ యొక్క ఆ ఫర్బిడెన్ నిషేధించబడినటువంటి ఆ యొక్క ఫలము తినొద్దు, ఆ వృక్ష ఫలం తినొద్దు, ఆ వృక్ష ఫలం తినొద్దు, మంచి చెడు తెలివినిచ్చే వృక్ష ఫలం అది, అది నీకు వద్దు అని దేవుడు చెప్పాడు. అదే చేశాడు ఆదాము. దేవుడు తినవద్దని చెప్పిన పండు ఆదాము తిన్నాడు. తిన్నాడు అంటే కారణము తినుట వలన పాపము కాదు, తినాలనే తీర్మానం చేయటం వలన పాపం అతనిలో ప్రవేశించింది. కనుక అతడు పాపము చెయ్యాలనే దురాశకు అతడు వచ్చాడు, దేవునితో సమానమైపోవాలనే దురాశకు వచ్చాడు. అందుకే ఆ పండు తీసుకున్నాడు, తిన్నాడు. He took the decision to eat the food. ఆ ఫ్రూట్ తినటానికి ఇష్టపడ్డాడు. కాబట్టి నేను మనవి చేస్తున్నాను, మిమ్మలను చంపు పాపాన్ని మీరు చంపాలి. మీరు పాపమును తీసివేయకపోతే, మీ హృదయంలో నుండి పాపమును తొలగించకపోతే ఆ పాపము మిమ్మల్ని చంపేస్తుంది.
ఒక దినాన్ని నువ్వు అగ్నిగుండానికి వెళ్తావు. పాపము చేత చచ్చిన నీవు పాపమును నీ నుండి తీసివేయకపోతే అగ్నిగుండం అనేటువంటి రెండవ మరణానికి నువ్వు వెళ్ళాల్సి వస్తుంది. అందుకే తన మరణము ద్వారా మన మరణమును తీసివేయటానికి యేసుక్రీస్తు ప్రభువారు రక్త మాంసములలో పాలిభాగస్తుడయ్యాడు, సిలువ మీదకు వచ్చి మరణించాడు. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగు వచనం. ఆ ప్రకారమే ఆ పిల్లలు రక్తమాంసములు గల వారైనందున మరణం యొక్క బలము కలిగిన వారిని, అనగా అపవాదిని తన మరణము చేత నశింప చేయటానికి ఆయన కూడా రక్తమాంసాల్లో పాలిభాగస్తుడయ్యాడు. మరణమును దాస్యమును తీసేయటానికి ఆయన వచ్చాడు. ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు నీవు మరణము నుండి తప్పించుకుంటావు. ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. మానవులు పాపము చేసినందుకు నరకానికి వెళ్తున్నారా? రక్షకుడైన యేసుక్రీస్తును అంగీకరించనందుకు నరకానికి వెళుతున్నారా? మానవులు పాపం చేసినందుకు నరకానికి వెళ్తారా? రక్షకుడైన యేసుక్రీస్తును అంగీకరించనందుకు వెళతారా నరకానికి? చెప్పండి. పాపము వలన వచ్చు జీతం మరణం, అది వచ్చేసింది మానవులకు. ఆ మరణము నుండి తప్పించుకునేటువంటి మార్గం దొరికింది. ఆ మార్గమైన యేసును అంగీకరించిన వారు తమ పాపమును బట్టి అగ్నిగుండానికి వెళ్తారు. అర్థమవుతుందా? అంటే యేసును అంగీకరించిన వానిని మరణమేమి చేయదు. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం, యేసుక్రీస్తునందున్న వానికి ఏ శిక్షా విధియు లేదు. ఏ శిక్షా విధి లేకుండా ఆయన తీసేశాడు. కనుక మరణమును తప్పించేశాడు ఆయన. కనుక మరణిస్తావా, మరణాన్ని నశింపచేస్తావా యేసు మరణం ద్వారా నీ జీవితంలో? ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, kill the sin today from your life. నీ జీవితంలో ఉండే పాపాన్ని చంపే, తీసేయి, లేకపోతే అది నిన్ను చంపేస్తుంది. అమాలేకీయులను చంపమని దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు, పాటించలేదు. అమాలేకీయుని చేతిలో సౌలు చనిపోయాడు. ఈ దినాన దేవుని పేరిట నేను మనవి చేస్తున్నాను, నీ యందు పాపము నిన్ను చంపుతుంది, జాగ్రత్త. దానిని తొలగించడానికి రక్షకుని చెంతకురా. యేసుక్రీస్తునందు విశ్వాసముంచు, నిత్యము జీవించు, ఏల చచ్చెదవు. ప్రార్థించుకుందాం. ఏల చచ్చెదవు సహోదరుడా, ఆలోచించు, ప్రార్థించుకుందాం.
మనమందరము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా ప్రత్యేక ఆత్మీయ వర్తమానాలు విన్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే Yese Parishkaram కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. అలాగే ప్రతిదినము యాక్ట్ టీవీలో రాత్రి తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు Yese Parishkaram కార్యక్రమాన్ని వీక్షించమని ప్రేక్షకులందరినీ ప్రేమగా వేడుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ముగిద్దాం.
మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించుము. అమాలేకీయులను చంపని కారణంగా అమాలేకీయుని చేత చనిపోయిన సౌలు పాపమును యేసుక్రీస్తు నామమునందు చంపే అధికారం అవకాశం ఉండగా అంగీకరించక దాని చేతిలో చనిపోతున్న మానవులు జ్ఞాపకం చేసుకుని తమ జీవితాలు సరిచేసుకొని క్రీస్తు యేసునందు తమ పాపము వలన వచ్చు మరణం అనే శిక్షను రద్దు చేసుకోవడానికి సహాయం చేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.